నమస్తే, welcome to Tulasi twenty four into seven. నేను మీ తరుణి. నూట పదకొండు మందితో బీజేపీ ఐదో జాబితా విడుదల. పద్దెనిమిది నియోజకవర్గాలకు జనసేన అభ్యర్థుల ప్రకటన. ఏపీలో ఆరు, తెలంగాణలో రెండు స్థానాలకు బీజేపీ అభ్యర్థుల ప్రకటన. ఉన్నత అధికారులు చెప్తేనే ట్యాప్ చేశా ప్రణీత్ రావు. డ్రగ్స్ కొరియర్స్ పేరిట హైదరాబాద్లో కొత్త మోసాలు. ఢిల్లీలో ఈ నెల ముప్పై ఒకటిన ఇండియా కూటమి మెగా ర్యాలీ. జైలు నుంచి కేజ్రీవాల్ పాలన, తొలి ఆదేశాలు జారీ. ఉక్రెయిన్లపై యాభై ఏడు క్రూయస్ క్షిపణులతో రష్యా దాడి. ముంబైపై ఆరు పరుగుల తేడాతో గుజరాత్ గెలుపు. పెరిగిన భక్తుల రద్దీ. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల క్యూ లైన్లు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం. నిన్న శ్రీవారిని దర్శించుకున్న ఎనభై వేల ఐదు వందల ముప్పై రెండు మంది భక్తులు. తలనీలాలు సమర్పించిన ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు. హుండీ ఆదాయం మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. ఎయిర్పోర్ట్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ఆటోను ఢీకొన్న టిప్పర్ వాహనం. ఆటో డ్రైవర్ మృతి. దర్యాప్తు చేస్తున్న ఎయిర్పోర్ట్ పోలీసులు. జూలో అంతమవుతున్న వన్యప్రాణులు. జంతువుల వరుస మరణాలతో ఖాళీ అవుతున్న విశాఖ జూ. జిరాఫీ మృతి. జత జిరాఫీలలో ఒకటి ఇప్పటికీ చనిపోగా ఈరోజు తెల్లవారుజామున మరో జిరాఫీ మృతి చెందింది. దీంతో జూ ఎన్క్లోజర్ ఖాళీ అయినట్లే. జూలో అరుదైన జంతువుల వరుస మరణాలు జూ అధికారుల నిర్లక్ష్యమే కారణమని జంతు ప్రేమికుల ఆవేదన.
కలకలం రేపుతోంది. బెకాన్ అనే మేల్ జిరాఫీ సోమవారం తెల్లవారుజామున ప్రాణాలు వదిలింది. కార్డియో పల్మనరీ ఫెయిల్యూర్తో జిరాఫీ చనిపోయినట్టు జూ అధికారులు చెబుతున్నారు. రెండు వేల పదమూడులో ఈ జిరాఫీ పేరుని మలేషియా నగేరా జూ నుంచి తీసుకొచ్చారు. అప్పటి నుంచి జూ సందర్శకుల్ని ఈ జిరాఫీ జంట ఆకట్టుకుంటోంది. పొడవైన కాళ్లు, ఎత్తైన మెడ కలిగిన ఈ జిరాఫీల్ని పిల్లల నుంచి పెద్దల వరకు మురిసిపోయి ముచ్చటపడి చూసేవాళ్లు. అయితే గత ఏడాది మేలో రాణి జిరాఫీ తీవ్ర అనారోగ్యంతో చనిపోయింది. అప్పటి నుంచి మేల్ జిరాఫీ బేకాను ఒంటరైపోయింది. చివరకు అది కూడా సోమవారం ప్రాణాలు వదిలేయడంతో విశాఖ జూలో మరి జిరాఫీలు చూసే భాగ్యం సందర్శకులకు లేకుండా పోయింది.